ప్రణామాలు రాజా.
ప్రణామాలు మంత్రి, కూర్చోండి. రాజ విశేషాలేంటి?
రాజా, మన దేశంలో ఒక విచిత్రమైన జాతి వాళ్ళు ఉన్నారు రాజా. అందరి విధానములు అందరి పద్ధతులు ఒకలా ఉంటే ఆ జాతి వారి పద్ధతులు మాత్రం వేరేగా ఉన్నాయి. వారు మీ ఆజ్ఞలు కూడా పాటించరు రాజా. వాళ్ళు ఉండటం వల్ల మనకి ఏ లాభమూ లేదు. కాబట్టి వారిని చంపడం మీకు ఇష్టమైతే 8 లక్షల కేజీల వెండిని నాకు ఇవ్వండి రాజా. అలానే దానికి సంబంధించిన తాకీదులను ఆజ్ఞను జారీ చేయండి రాజా.
తప్పకుండా మంత్రి, ఇదిగో నా ఉంగరం తీసుకో. అదేవిధంగా రాజ్య గణాధారం కూడా నీ వశంలో ఉంది. నీకు ఏది ఇష్టం అనిపిస్తే అలాగు చేయుము.
సరే రాజా, వెళ్ళొస్తాను. <laughs> సాధించా, నేను సాధించా. 12వ నెల 13వ రోజున, అనగా పిల్లలనేమి వృద్ధులనేమి చిన్నలనేమి అందరి యూదులని ఒక్కరోజే చంపేస్తా. ఇదే నా ఆజ్ఞ, ఇదే రాజు ఆజ్ఞ. <laughs>
అయ్యో, ఏంటి నా జనాంగాన్ని చంపడానికి రాజు ఇలాంటి చట్టం చేశారేంటి? అయ్యో, ఇప్పుడు నేనేం చేయాలి? రాజు ఇలాంటి చట్టాన్ని చేశారేంటి? సరే, నేను రాణి అయిన ఎస్తేరు దగ్గరికి వెళ్తా. ఎస్తేరు, నీకు ఈ విషయం తెలిసిందా? రాజుగారు నీనా జనాంగాన్ని చంపడానికి చట్టం చేశారు. దీనికోసం నువ్వే రాజు దగ్గరికి వెళ్ళి ఎలాగైనా చర్చించాలి.
తండ్రి, రాజు పిలువనిది నేను రాజభవనంలోనికి వెళ్ళి నేను రాజుతో మాట్లాడడానికి నాకు అనుమతి లేదు తండ్రి.
నువ్వు రాజనగరంలో ఉన్నంత మాత్రం నేను చంపేయకుండా వదిలేస్తారు అనుకుంటున్నావా? దేవుడు ఏ దిక్కు నుండైనా సహాయాన్ని పంపించవచ్చు, కానీ నువ్వు నీ తండ్రి మాత్రం నశిస్తారు. నువ్వు దీనికోసమేనేమో రాణివయ్యా, ఒకసారి ఆలోచించుకో.
తండ్రి, మీరును యూదుల జనులు అందరూ నా కొరకు 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. అలాగే నేను నా చెలికత్తెలు కూడా 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము. ఆ తర్వాత నేను వెళ్ళి రాజుగారిని కలుస్తాను. నేను మరణించినా నాకు పర్లేదు.
సరే రాణి, మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం.
మహారాణి అయిన ఎస్తేరు, మీ రాక యొక్క విశేషం ఏమిటి? మీ కోరిక ఏమిటి? మీకు ఏమి కావాలి?
మీరును హామాను మీ కొరకు నేను భోజనం సిద్ధపరిచాను. మీరు విందుకు రావాలని కోరుకుంటున్నాను.
రాజ్యంలో అందరూ నాకు నమస్కారం చేస్తున్నారు, కానీ ఆ మొర్దెకై మాత్రం నాకు నమస్కరించాడా? ఎంత ధైర్యం! నేను నిద్రపోతానా? వాణ్ణి చంపకుండా ఉండగలుగుతానా? <laughs> అందుకే వాణ్ణి చంపడం కోసం 50 మూరల ఎత్తుగల ఆ ఉరికంబాన్ని ఈ రోజుతో పూర్తి చేశాను. ఎలా అయినా ఈ విషయాన్ని ఇప్పుడే రాజుగారికి చెప్పి పర్మిషన్ తీసుకొని ఆ మొర్దెకైని చంపేస్తా.
రాజైన అహష్వేరోషును చంపాలని ఇద్దరు ద్వారపాలకులు మాట్లాడుకొనుచుండగా యూదుడైన మొర్దెకై ఆ సమాచారాన్ని తెలియపరచి రాజు ప్రాణమును కాపాడాడు. ఏంటి, నన్ను చంపాలనుకున్నారా? యూదుడైన మొర్దెకై అనే వ్యక్తి నన్ను కాపాడా? అతన్ని నేను అప్పుడు సన్మానించానా? సన్మానించినట్టు నాకు గుర్తులేదే.
ఎవరక్కడ?
చెప్పండి రాజా.
ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నావు హామాను?
చిన్న పని మీద వచ్చాను రాజా. చెప్పండి, ఏదో చెప్తున్నారు.
ఒక వ్యక్తిని నేను కనపరచాలనుకుంటున్నాను. ఏ విధంగా కనపరచొచ్చంటావు?
నన్నే కనపరచాలనుకుంటున్నారేమోలే. సరే చెప్దాం. ఏముంది రాజా, మీరు వేసుకునే వస్త్రాలను ఆ మనిషికి వేసి రాజ కిరీటమును ధరింపజేసి మీరు ఎక్కే గుర్రం మీద అతనిని వెక్కించి ఊరేగించాలి. అలానే రాజ్య సంస్థానంలో ఒకణ్ణి అతని ముందు నడువబెట్టి రాజు గణపరచువాడు ఇలాగు గణపరచబడును అని ప్రకటించాలి రాజా.
మంచి ఉపాయమే. అయితే నువ్వు ఈ క్షణమే వెళ్ళి రాజు ద్వారమందు ఉన్న యూదుడైన మొర్దెకైకు ఆ విధంగా చేయము.
ఏంటి, నా శత్రువైన ఆ మొర్దెకైని నేను ఊరేగించాలా? చీ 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 చీ. రాజు గణపరచువారు ఇలాగు గణపరచబడుదురు. రాజు గణపరచువారు ఇలాగు గణపరచబడుదురు. రాజు గణపరచువాడు ఇలాగు గణపరచబడును.
ఎవరక్కడ?
చెప్పండి రాజా.
హామాను. ఏంటి హామాను, రాణిగారు మళ్ళా రమ్మని చెప్పారు కదా, పద వెళ్దాం, ఆలస్యమైంది ఇప్పటికే.
సరే రాజా.
నిన్నటి కంటే ఇది ఇంకా రుచికరంగా ఉన్నది. రాణి, ఈ దినమైనా చెప్పుము రాణి, నీ కోరిక ఏమిటి?
తండ్రి, నా జనులు నా ప్రాణం అలాగే నా జనుల ప్రాణాన్ని తీయాలని చూస్తున్నారు. మీరు నా మీద దయ చూపించి మమ్మల్ని కాపాడతారని కోరుకుంటున్నాను.
ఏంటి, రాణి అయినా నీ జనులను చంపాలని ఆ ఆలోచన కలిగిన దుష్టుడు ఎవరు?
ఆ దుష్టుడు ఈ హామానే ప్రభు.
అమ్మో, రాజు నన్ను చంపేస్తాడు. మహారాణిని ఎలా అయినా నా ప్రాణం కాపాడమని కోరుతాను, బ్రతిమలాడతాను. రాణి, మహారాణి, నన్ను కాపాడండి రాణి.
దుష్టుడైన హామాను, నా ముందే
రాజా, నన్ను
రాణిని ఈ విధంగా నువ్వు బలవంతం చేస్తావా? ఎవరక్కడ? ఇదని తీసుకొని వెళ్ళి చంపివేయండి.
వద్దు రాజా, రాజా వద్దు, నన్ను ఏం చేయొద్దు.
రాజా, ఈ దుర్మార్గుడైన హామాను మొర్దెకైని చంపడానికి పెద్ద ఉరికొయ్యని చేపించారు.
అయితే ఈ క్షణమే ఈ హామాను తీసుకొని వెళ్ళి ఆ ఉరికొయ్య మీద ఉరితీ చంపేయండి. అదే విధంగా మొర్దెకైని పిలుచుకొని రండి. రా మొర్దెకై, ఈ దినము నుండి నా రాజ్యమంతటి మీదికి ప్రధానమంత్రిగా మొర్దెకైని నేను నియమించబోతున్నాను.